తల్లి, ఒరే తింగరోడా, నెత్తిన ఆడవాళ్ళ జుట్టులా పెంచుకున్నావెందుకురా? కొడుకు, నీకు ఈ జుట్టు సంగతి తెలియదులే, ఇది లేటెస్ట్ ఫ్యాషన్ మమ్మీ. తల్లి, నీ ఫ్యాషన్ నిన్ను తగలట్ట. ఇవాళ నీ చెల్లి పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయికి నువ్వు నచ్చావట్రా దరిద్రుడా. కొడుకు, మమ్మీ నన్ను నా జుట్టును తిట్టకు, ఆ వచ్చిన పెళ్లి కొడుక్కి అబ్బాయో అమ్మాయో తెలియదంటే వాడు అప్పచ్చలు అప్పారేమో అని నా అనుమానం. తల్లి, మా నాయనే మా బంగారమే, ఎంత గండం నుంచి తప్పించావురా. టీచర్, అరే సుబ్బు, పాలను ఎలా శుద్ధి చేస్తారు? సుబ్బు, నీళ్లతో టీచర్. టీచర్, నీళ్లతో శుద్ధి చేయటం ఏంట్రా? సుబ్బు, మా అమ్మ మా గేదెను ఉదయం సాయంత్రం నీళ్లతో కడుగుతుంది టీచర్. ఆ కడిగిన నీళ్లు కొన్ని లోపలికి వెళ్ళి పాలతో కలిసి పాలను శుద్ధి చేస్తాయి. ఆ పాలు మనం తాగి ఆరోగ్యంగా ఉంటాం. లైలా, రంగమ్మ నీకు జిమ్ అంటే ఏంటో తెలుసా? రంగమ్మ, తెలుసు అమ్మగారు. లైలా, అవునా, జిమ్ గురించి నీకేం తెలుసో చెప్పు. రంగమ్మ, నేను మీ ఇంట్లో చెమట పట్టేలా పని చేస్తే మీరు డబ్బులు ఇస్తారు. అదే మీరు తిన్నది అరగడానికి జిమ్కి వెళ్ళి మీరు చెమట పట్టేలా కష్టపడి వాళ్ళకి డబ్బులు ఇస్తారు.